వాత్సల్యం, కనికరం, కృపను బట్టి మనందరి కన్నతండ్రి అయిన దేవుడు మనందరినీ కాపాడి ఎన్నో మరణాల నుంచి, ఎన్నో విపత్తులు, ప్రమాదాలు, ఎన్నో వ్యాధుల నుంచి రక్షించి, మరి ముఖ్యంగా క్రీస్తు ద్వారా మనల్ని కరుణించి రక్షించినందుకు తండ్రి అయిన దేవునికి మనందరి తరపున క్రీస్తు నామములో కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకొని వాక్య భాగంలో ప్రవేశించడానికి ముందు ఒక వాక్యాన్ని చూసుకొని కొంచెం ముందుకు వెళదాం. సంఘము గురించి దేవుడు రాయించిన ఒక మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించవలెనో అది మీకు తెలియచేయవలనని ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాను అంటున్నాడు. సంఘము, దేవుని మందిరం అంటే ఏంటంట? గోడల, రాతి గోడల, కట్టడాల కాదు. జీవము గల దేవుని సంఘం, జీవము గల దేవుని సంఘం. మందిరం అంటే అర్థం ఏంటంటే కట్టడాలు కాదు, జీవము కలిగినది, జీవము కలిగినది, కదిలేది, జీవించే సంఘం అనగా జనులు, జనులే దేవుని సంఘం. జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించవలెనో అది నీకు అంటే సంఘములో ఎవరుంటారంటే జనులు ఉంటారు. జనులలో ఏముందంటే నిత్య జీవం ఉంది. ఈ నిత్య జీవం ఉన్న జనులు ఎలాగూ ప్రవర్తించాలో తెలియచేయాలంట. ఆ తెలియచేయటానికే నేను శీఘ్రంగా నీకు తెలియచేయాలని ఈ సంగతులు నీకు వ్రాస్తున్నాను అన్నాడు. ఆ సంఘము సత్యమునకు స్తంభము, ఆధారం. సంఘం ఏంటంట? సత్యానికి స్తంభం. సత్యం అంటే వాక్యం, వాక్యం అంటే దేవుని చట్టం. చట్టాన్ని నిలబెట్టేదేంటి? సంఘం. ఈ బిల్డింగ్ని నిలబెట్టింది ఏంటి? పోస్టులు కదా, స్తంభాలు. సత్యాన్ని నిలబెట్టాల్సింది సంఘం. అంటే సత్యానికి స్తంభం సంఘం. సంఘము నిలబెట్టాలి దేన్ని? వాక్యాన్ని. వాక్యాన్ని నిలబెట్టడం అంటే వాక్యం రాసి పోస్ట్ చేసి అక్కడ పోస్టర్ మీద పెట్టడమా? వాక్యాన్ని అర్థమయ్యేటట్టు కనపరచటం అంటే వాక్యాన్ని పాటించటమే సత్యాన్ని నిలబెట్టటం. అంటే సంఘం పనేంటి? జీవము గల దేవుని సంఘం పనేంటి? వాక్యానుసారంగా నడుస్తూ జనాలకి వాక్యం అంటే ఇది అని అర్థం చేయించటం. అందులో జీవము గల సంఘంలో జనులు ఉన్నారు. ఈ జనులు ప్రదర్శించాలి, క్రియల ద్వారా కనపరచాలి. చాలా సంఘాల్లో ఏం కనపరుస్తున్నారంటే సంఘం అంటే ఇదిగో ఇలా ఉంటుందని గొడవలు, అరవటాలు, గోళ్ళు, అల్లెలుయ అని శబ్దాలు చేయటం, పెద్ద పెద్ద హోరెత్తించే మ్యూజిక్కులు ఇవి కనపరుస్తున్నారు సంఘం అంటే ఇలా ఉంటుందని. కానీ వాస్తవంగా కనపరచాల్సిందంటే దేవుని ప్రేమ. సత్యంలో ఏముందంటే దేవుని ప్రేమ ఉంది. ఆ ప్రేమను మనం కనపరచాలి. అది సందర్భం వచ్చినప్పుడు కూడా కనపరచకుండా సొంత కార్యక్రమాలకు వెళ్ళిపోయామనుకోండి, రేపు మీ ఇంట్లో పరిస్థితి వస్తే ఎవరు రాకపోతే మీకు ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి. ఎప్పుడు ఉండే పనులే. ఇలాంటి సందర్భంలో విందు జరుగుతున్న ఇంటికి పోవటం కంటే అలాంటప్పుడే ఆదరణ కావాలి మనిషికి, సపోర్ట్, మోరల్ సపోర్ట్ కావాలి. మేమున్నామని ఒక ధైర్యాన్ని ఇవ్వగలిగింది ఎప్పుడంటే అవతల వ్యక్తి బాధలో ఉన్నప్పుడు. అలాంటప్పుడు సహాయం చేయకుండా విందు జరిగేటప్పుడు వెళ్తే ప్రయోజనం లేదు. కాబట్టి వాక్యానుసారంగా మనం నడుచుకోవాలంటే జీవముగల దేవుని సంఘంలో జనాలు ప్రవర్తించాల్సిన విధానమే సత్యాన్ని అనుసరించి ప్రవర్తించాలి. కాబట్టి ఇక నుంచైనా సంఘంలో ఎవరికైనా సమస్యలు ఉన్నప్పుడు, ఇది ఒక సావు సమస్య కాదు, ఏ సమస్య ఉన్నా ఒకరికొకరు ఆదరణ, నెమ్మది ఇచ్చుకుంటూ సపోర్ట్ చేసుకుంటూ ఉండాలని ఈ సందర్భంలో మనం చేస్తూ.